అందరికీ నమస్కారం. నా పేరు doctor B Naresh, counselling psychologist, career counsellor. ఈరోజు ప్రోగ్రాంలో భాగంగా మనము డిస్కస్ చేస్తున్నటువంటి అంశము విద్యార్థులు తమ లక్ష్యాలను ఎలా నిర్దేశించుకొని సాధించాలి. చాలామంది విద్యార్థులు కలలు కంటుంటారు, కానీ ఆ కలలు నిజం కాకుండానే వాళ్ళ కెరీర్ని ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఏదో కెరీర్లో ఉంటుంటారు. ఆ కలలు నిజం కావండి. చిన్నప్పుడు నేను డాక్టర్ కావాలనే కల, చిన్నప్పుడు నేను ఐఏఎస్ కావాలనే కల, నేను మంచి క్రికెటర్ కావాలనే కల, నేను మంచి ఫుట్బాల్ ప్లేయర్ని కావాలనే కల, పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ని కావాలనే కల, నేను వ్యాపారవేత్తను కావాలనే కల, నా సొంత పరిశ్రమ ఉండాలనే కల, ఇలా రకరకాలైనటువంటి లక్ష్యాలు ఉంటాయి. ఇక్కడ కల అనేదానికి అర్థం ఏంటి అంటే లక్ష్యం. ఏదో ఊహించేసుకుంటుంటారు, నేను ఇది కావాలి, అది కావాలి, ఇలా స్థిరపడాలి, ఇట్లుండాలి, అట్లుండాలి అనేది. కానీ లక్ష్య సాధనలో విఫలమవుతుంటారు. లక్ష్యం అనుకున్నటువంటి వాళ్ళలో నూటికి ఒక్కరు మాత్రమే తమ లక్ష్య సాధనలో ముందుకెళ్ళిపోతుంటారు. మిగతా చాలామంది తమ కెరియర్ని, లక్ష్యాన్ని, కలను సాధించుకోకుండానే నార్మల్ లైఫ్ గడిపేస్తుంటారు. ఇది చాలామంది శాస్త్రవేత్తలు, నేను కూడా ప్రత్యక్షంగా చూసినటువంటి అంశం. మరి ఈ ప్రోగ్రాంలో భాగంగా మనము విద్యార్థులు అసలు తమ టార్గెట్లను ఎలా డిసైడ్ చేసుకోవాలి, తమ లక్ష్యాలను, తమ కలలను లేదా తమ కెరియర్ని ఎలా ఫిక్స్ చేసుకోవాలి, దాన్ని ఎలా సాధించాలి, తాము అనుకున్న లైఫ్ని అనుకున్న రంగంలో ఎలా ముందుకెళ్ళాలి అనేది చూస్తున్నాం. చూడండి, గోల్. మనం ఇక్కడున్నాం, గోల్ అక్కడుంది. ఈ గోల్ని సాధించాలి అంటే మధ్యలో బ్రిడ్జ్ చేసుకోవాలి, లేదా ఒక తాడు ఉండాలి. ఆ తాడు సహాయంతోనే మనం ముందుకెళ్ళిపోతుంటాం. ఆ తాడు ఏంటి అంటే దానికి సంబంధించిన నాలెడ్జ్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ కావచ్చు, దానికి సంబంధించి చేసిన శ్రమ కావచ్చు, హార్డ్ వర్క్ కావచ్చు, దాంట్లో నిరంతరంగా మీ ప్రయత్నం కావచ్చు, మాలాంటి కౌన్సిలర్ల నుంచి తీసుకున్నటువంటి సలహాలు కావచ్చు, పెద్దవారు పెద్దవారి నుంచి తీసుకున్నటువంటి సూచనలు కావచ్చు, అవన్నీ ఆ తాడుగా, ఆ బ్రిడ్జ్గా మీకు ఉపయోగపడి ఈ వైపున కొండ చివర ఈ వైపున ఉండేటటువంటి ఒంటరిగా ఉన్న మీరు ఆ గోల్స్ వైపుకు వెళ్ళగలుగుతారు. వీటిలో ఇలాంటి వాటిలో కొన్ని మనం ఇక్కడ చూద్దాం, మీకు ఉపయోగపడే వాటిని ఇక్కడ చూద్దాం. నేను నా లైఫ్ గోల్స్ని ఎలా సాధించుకోగలి, how can we achieve life goals, మన జీవితంలో అనుకున్నటువంటి లక్ష్యాలను ఎలా సాధించుకోవాలి. ఇలా జంప్ చేస్తున్నాడు చూడండి, సంతోషకరంగా ఆత్మవిశ్వాసంతో జంప్ చేస్తున్నాడు. ఎలానో చూద్దాం మనం.
మీరు ఏ లక్ష్యాన్ని సాధించుకుంటున్నారో ఆ లక్ష్యం స్పష్టంగా ఉండాలండి. మీరు దేన్ని సాధించుకుండాలనుకుంటున్నారో దాన్ని కరెక్ట్గా ఉండాలి. మాటి మాటికి లక్ష్యాన్ని మార్చుకోకూడదు. ఒకరోజు ఒక పని, ఇంకో రోజు ఒక పని, ఒకరోజు ఒక రకమైనటువంటి లక్ష్యం, ఇంకొక రోజు ఇంకొక రకమైన లక్ష్యం, ఒకటి ఒకరోజు ఒకటి ఒకటి కావాలనే టార్గెట్, ఇంకో పది రోజుల తర్వాత నాకు ఇది కుదరదు ఇంకొక టార్గెట్, ఇలా మాటి మాటికి లక్ష్యాన్ని మార్చుకుంటూ ఉంటే మీరు ఆ లక్ష్యంలో లేదా ఆ కెరియర్లో దాంట్లో ప్రొఫెషనలిజం అనేది పోతుంది. మీరు ప్రతిసారి వేరే వేరే నాలెడ్జ్లు సంపాదించుకుంటారండి. ఆ లక్ష్యానికి తగ్గట్టుగా, మీ కెరియర్కు తగ్గట్టుగా, మీ కళకు తగ్గట్టుగా, మీరు అనుకున్నానికి తగ్గట్టుగా మీ ప్రయత్నం ఉండదు. స్పష్టంగా ఎంచుకోండి. ముందు కష్టం అనిపిస్తుందండి ఎవరికైనా. మీరు కొత్త కాబట్టి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అసలు అక్కడ నుంచి ఆ ఆ రంగం నుంచి మీరు వెళ్ళిపోవాలనిపిస్తుంటుందండి. నాకు ఇది సూటు కాదనిపిస్తూ ఉంటుంది. అయినా పట్టుదలతో కృషి చేయండి. మీరు వేసే ప్రతి అడుగు లక్ష్యం వైపుకే వెళ్ళ చేయండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ ఆ దానికి తగ్గట్టుగానే మీ ప్రయత్నం, మీ ప్రతిరోజు చేసే ప్రయత్నం, మీ చదువు, మీ ఉద్యోగము, ప్రతీది కూడా ఆ వైపుకే వెళ్ళండి. చాలామంది ఏమంటారంటే, మీరు లక్ష్యం వైపుకు పరిగెత్తాలనుకుంటే పరిగెత్తండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో దాని వైపుకు పరిగెత్తాలనుకుంటే పరిగెత్తండి, బలంగా పరిగెత్తండి. ఆ వైపుకు పరిగెత్తలేరు, అట్లీస్ట్ నడవండి. నడవట్లేదు, అట్లీస్ట్ కొద్ది కొద్దిగా పొర్లుకుంటూ పొర్లుకుంటైనా వెళ్ళండి. కానీ మీ ప్రయత్నాన్ని ఆపొద్దు. పరిగెత్తండి, ప్రయత్నం చేయండి, నెమ్మదిగా నడవండి, ఒక్కొక్క అడుగు వేయండి, అట్లీస్ట్ పొర్లుకుంటైనా ఆ వైపుకు వెళ్ళండి అంటాడు. దీనివల్ల ఖచ్చితంగా మీరు ఆ వైపుకే ఆ దూరాన్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోండి. చూడండి, ఇక్కడ ఇంకొకటి అంటుంటారండి, లక్ష్యం ఎప్పుడైనా పెద్దదిగా ఊహించుకోండి, దానికి చిన్న ఉన్న కింద ఉన్న లక్ష్యాన్నైనా అందుకోగలుగుతారు. మీరు తారని చుక్కల్ని అందుకుంటాను అనుకోండి, అట్లీస్ట్ ఒక బిల్డింగ్నైనా అందుకోగలుగుతారు. నేను ఆకాశాన్ని అందుకుంటా అనుకోండి, ఒక ఇరవై అంతస్తుల బిల్డింగ్ హైట్ అయినా వెళ్ళగలుగుతారు. ఇక్కడ మీనింగ్ హైట్ వెళ్తాను, చుక్కలు నంచుకుంటాను అంటే మీనింగ్ ఏంటి అంటే, కెరియర్ ఉన్నత స్థానంలో ఎంచుకుంటే దానికి ఉన్న రెండవ స్థానమైనా మీకు అందుతుంది. ఉదాహరణకు మీ కళ సివిల్ సర్వీసెస్ ఐఏఎస్ సాధించాలన్నటువంటి కళ, ప్రయత్నించండి ప్రయత్నించండి, గ్రూప్ వన్ అయినా వస్తుంది డెఫినెట్గా. అలా వచ్చింది కూడా, చాలామంది సక్సెస్ అయ్యారు కూడా. గ్రూప్ వన్ తర్వాత మళ్ళీ మళ్ళీ కలెక్టర్ కావచ్చు. ఒక వెయ్యి కోట్ల ఉన్న పరిశ్రమను సా మీరు స్థాపించాలనుకుంటున్నారు, టార్గెట్ పెట్టుకొని ముందుకెళ్లారు. ముందు వంద కోట్ల టర్న్ ఓవర్ ఉన్నదే మీరు స్థాపిస్తారు, తర్వాత వెయ్యి కోట్లు అవుతుంది. మీరు ఎక్కడో ప్రపంచ స్థాయిలో ముందుండాలనే టార్గెట్ ఉంది మీకు, అట్లీస్ట్ ఇండియా స్థాయిలో అయినా లెవెల్ ఉంటుంది. అంటే మీరు అదే రంగంలో అదే ప్లేస్లో అట్లీస్ట్ ఒకటి లేదా రెండు స్థానాల్లో ఉంటారు. ముందు రెండో స్థానంలో ఉన్నా ఆ తర్వాత ముందు స్థానానికి మీరు వెళ్ళగలుగుతారు. అందుకే లక్ష్యం ఎప్పుడైనా స్పష్టంగా, ఉన్నతంగా, పర్ఫెక్ట్గా ఉండాలి. ఆత్మవిశ్వాసంతో నేను చుక్కలనైనా అందుకోగలుగుతాను, ఆకాశాన్ని అందుకోగలుగుతానంత ధైర్యంగా ముందుకుండాలి మీరు. అప్పుడు మీకు ఖచ్చితంగా మీ లక్ష్యం మీకు చేరువవుతుంది. రిస్క్ తీసుకున్నటువంటి కెపాసిటీ మీకు ఉండాలి. ఏది ఏమైనా పర్వాలేదు, ఎంత కష్టమైనా పర్వాలేదు, నేను సాధిస్తాను, ఎన్ని అడ్డంకులు ఎదురైనా పర్వాలేదు, ఎవరేమనుకున్నా పర్వాలేదు, నేను లక్ష్యాన్ని సాధిస్తాను అనేటటువంటి ప్రయత్నం మీద ఉండాలి. ఇక్కడ చూడండి, ఒక వ్యక్తి బుక్స్ని తీసుకొని అక్కడికి ఆ చుక్కల్ని అందుకుంటున్నాడని కాదు దీని అర్థం. ఈ బుక్స్ అనేటివి ఏంటి అంటే అతనికి సోపానాలు, మెట్లు. అది కోచింగ్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, సలహాలు కావచ్చు, మాలాంటి కెరియర్ కౌన్సిలింగ్ వాళ్ళ యొక్క సూచనలు కావచ్చు, తల్లిదండ్రుల సహకారం కావచ్చు. ఇవన్నీ సోపానాలుగా, మెట్లుగా మార్చుకొని మీరు మీ లక్ష్యం వైపుకు వెళ్ళండి. డెఫినెట్గా మీ లక్ష్య సాధనలో మీరు ముందుంటారు. ఇంతకుముందు చెప్పినట్టుగా చూడండి, మీరు ఏదైతే లక్ష్యాన్ని ఎంచుకుంటున్నారో, ఏ రంగం అయితే ఎంచుకుంటున్నారో ఆ రంగంలో ఉండేటటువంటి వారి యొక్క సూచనలు, సలహాలు తీసుకోండి. వాడిని అడగండి, లోటుపాట్లు అడగండి, ఇబ్బందులు ఏముంటాయో అడగండి, ముందుగానే ప్రిపేర్ కండి. ఈ ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఇలా ప్రవర్తించాలి అని వాళ్ళు చెబుతారు మీకు. చాలామంది శాస్త్రవేత్తలు కావచ్చు, స్పోర్ట్స్ వాళ్ళు కావచ్చు, వాళ్ళ యొక్క సీనియర్ల యొక్క సలహాలు సూచనలు తీసుకున్న వారే. మీరు ప్రస్తుతము క్రికెట్లో టాప్గా ఉన్న ఎవరినైనా తీసుకోండి, బిజినెస్లో టాప్గా ఉన్న వాళ్ళని తీసుకోండి, సినిమా రంగంలో టాప్గా ఉన్న వాళ్ళని తీసుకోండి, రాజకీయ రంగంలో ఉన్న టాప్ వాళ్ళని తీసుకోండి. వాళ్ళు ఒక గురువును ఎంచుకొని లేదా వాళ్ళకంటే ఆల్రెడీ పై స్థాయిలో ఉన్న వ్యక్తులని సలహాలు సూచనలు తీసుకొని డెఫినెట్గా ముందుకెళ్ళిన వారు. కాబట్టి దీన్ని పాటించండి. ప్రొఫెషనల్స్ యొక్క సలహాలు సూచనలు తీసుకోండి. లక్ష్యం సాధించాలి అంటే, ఒక రంగంలో ముందుండాలంటే మనము చేయాల్సినటువంటి ఇంకొక పని ఏంటి అంటే నిరంతర శ్రమ, పట్టుదల ఉండాలి. లక్ష్యం వైపుకే అడుగు వేయాలి. కఠోరమైనటువంటి శ్రమ ఉండాలి. అంతేగాని చిన్న చిన్న దానికే భయపడము, చిన్న ఇబ్బందికే వెనక్కు రావడము, చిన్న ఇబ్బందినే తట్టుకోకుండా ఉండడము ఇలా ఉండకూడదు.
లక్ష్యం అందరికీ పూల పాన్పు కాదు. లక్ష్యం అందరికీ ఈజీగా ఉండదు. ఎవరికో లక్ష్యం ఈజీగా వచ్చిందని మనకు రాకపోయచ్చు. వారికి ఈజీ కావచ్చు, మనకు చాలా టఫ్ కావచ్చు. మనం కూడా ఆ లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. వాళ్ళు తొలి ప్రయత్నంలోనే వెళ్ళారు, మనం రెండు, మూడు, నాలుగు, ఐదో ప్రయత్నంలో అయినా పోగలుగుతాం. వాళ్ళకి అది ఈజీగా చాలా తేలిగ్గా ఉండొచ్చు, లక్ష్యం తేలిగ్గా సాధించవచ్చు. మీకు కాకపోయి ఉండొచ్చు, మీకు అంత తేలిక కాకపోయి ఉండొచ్చు, మీ బాట ముళ్ళబాట అయి ఉండొచ్చు, మీకు చాలా ఇబ్బందులు ఉండొచ్చు, పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, మీకు కొంచెం కష్టమవుతుంది. కానీ మీరు ఇష్టంతో నిరంతర శ్రమ పట్టుదల చేస్తే విజయం మీ సొంతం అవుతుంది. డెఫినెట్గా మీరు ఆ లక్ష్యాన్ని, ఆ కెరియర్ని, ఆ స్థానాన్ని అందుకోగలుగుతారు. కాబట్టి శ్రమ మీ ఆయుధంగా మార్చుకోండి. మన పట్టుదల మన ఫేట్ను మార్చగలగాలండి. మన పట్టుదల చూసి నేచర్, ఈ ప్రకృతే మనకు సహాయం చేసేటట్టుగా ఉండాలి. అంతగా మీరు హార్డ్ వర్క్ చేయాలి, నిజాయితీగా పర్ఫెక్ట్గా శ్రమించాలి. దీనివల్ల కొంచెం లేట్ అయినా ఖచ్చితంగా మీ లక్ష్యము, మీ కల, మీ స్థానాన్ని, మీ కెరియర్ని సాధించగలుగుతారు. కెరి లక్ష్య సాధనలో ముఖ్యమైనటువంటిది ఏంటి అంటే నిరంతర శ్రమ, పట్టుదల ఉండాలి. చూడండి, ఇంతకుముందు చెప్పిన డ్రీమ్ బిగ్, లక్ష్యం పెద్దగా తీసుకోండి. చిన్న చిన్న లక్ష్యం అయితే అది సాధించగానే ఆగిపోతుంటారు అక్కడికి. ఆ చిన్న లక్ష్యాన్ని కూడా సాధించలేకపోతారు మీరు. డ్రీమ్ బిగ్, పెద్ద లక్ష్యాన్ని, గోల్ పెట్టుకోండి, ఇంత టైం పెట్టుకోండి, ఇంత టైంలో సాధించాలని పెట్టుకోండి, ఏమేం చేయాలో చూడండి, దానికి సలహాలు సూచనలు కావాలో చూసుకోండి, దానికి సంబంధించిన ఎడ్యుకేషన్ కావాలో చూసుకోండి, దానికి సంబంధించిన స్కిల్ కావాలో చూసుకోండి, దానికి సంబంధించిన ట్రైనింగ్ కావాలో చేయండి. మీ ప్రయత్నాన్ని మొదలుపెట్టండి, యాక్షన్ మొదలుపెట్టండి, ఆ ప్రయత్నం వెళ్ళండి, ఆ వైపుగా దూసుకు వెళ్ళండి. డెఫినెట్గా మీరు అందరికంటే ముందుంటారు. ఇంతకుముందు చెప్పాను చూడండి, శిక్షణ తీసుకోండి. మీరు ఒక డాక్టర్ కావాలనుకుంటారు, స్పెషల్ ట్రైనింగ్కి వెళ్ళండి. ఊరికే సర్టిఫికేట్ ఉంటే పనికిరాదు. నాలెడ్జ్ని సంపాదించుకోండి, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్కి వెళ్ళండి, ఏదైనా దానికి సంబంధించినటువంటి క్యాంప్స్ ఉంటే దానికి వెళ్ళండి, ఒక సెమినార్ వినండి, నాలెడ్జ్ సంపాదించుకోండి, ఎక్స్పీరియన్స్ సంపాదించుకోండి, దానికి సంబంధించిన టెక్నాలజీని వినియోగించుకోండి. అది ఏ రంగమైనా కావచ్చు, అది డాక్టర్ కావచ్చు, లాయర్ కావచ్చు, పరిశ్రమ స్థాపించడం కావచ్చు, రాజకీయం కావచ్చు, పొలిటికల్గా వెళ్ళొచ్చు. మీరు ఏ ఏ కెరీర్ అయినా ఎంచుకోండి. మీడియా రంగంకి వెళ్ళండి, లాయర్గా వెళ్ళండి, దేనికైనా వెళ్ళండి, ఏ లక్ష్యమైనా సాధించుకోండి. ఆటల వైపు వెళ్ళండి, క్రికెట్ వైపు వెళ్ళండి, ఫుట్బాల్ వైపు వెళ్ళండి, మీరు దేనికైనా వెళ్ళండి.
దాంట్లో కోచింగ్ తీసుకోండి. అంటే కోచింగ్ అంటే ఇక్కడ ఏంటి అంటే దానికి సంబంధించిన ఏదైనా శిక్షణ, అది టెక్నికల్ శిక్షణ కావచ్చు, దానికి సంబంధించినటువంటి ట్రైనింగ్ కావచ్చు, దాంట్లో అధునాతన సాంకేతికతను ఉపయోగించుకునేటువంటి ట్రైనింగ్ కావచ్చు, ఏదో ఒక నాలెడ్జ్ సంపాదించుకునే ప్రయత్నం చేయండి. ఆయా రంగంలో వస్తున్న మార్పులను గమనించుకోండి. ఆయా రంగంలో వచ్చే టెక్నాలజీని చూడండి. టెక్నాలజీని ఉపయోగించుకొని ఆ రంగంలో ఎలా ముందుకెళ్తారో చూసుకోండి. బిజినెస్ చేస్తున్నారు, టెక్నాలజీని ఉపయోగించుకొని బిజినెస్ను పెంచుకోండి. మీరు ఒక డాక్టర్ అయ్యారు, టెక్నాలజీని ఉపయోగించుకొని మరింత సమర్థవంతంగా పేషెంట్లకు సేవలు చేయండి. మీరు ఒక లాయర్ అయ్యారు, టెక్నాలజీ ఉపయోగించుకొని తీర్పు కాపీలన్నింటినీ చదువుకొని మీరు మరింత ప్రాక్టీస్ చేయండి. ఇలా ఏ రంగంలోకి వెళ్ళినా కానీ మీరు దానికి సంబంధించిన ట్రైనింగ్ కానీ, ఎడ్యుకేషన్ కానివ్వండి, దానికి సంబంధించినటువంటి స్కిల్స్ కానీ నేర్చుకోండి. డెఫినెట్గా మామూలు టెక్నాలజీని, సాధారణ సాంకేతికను ఉపయోగించుకోండి, లేదా ఆయా రంగంలో ఉండేటటువంటి సాంకేతికను, టెక్నాలజీని ఉపయోగించుకొని మీరు ఆ రంగంలో ముందుకెళ్ళండి. మీ లక్ష్యం వైపుకు దూసుకుపోండి. ఇంకొకటి, లక్ష్యాన్ని సాధించడానికి ఒక కాల పరిమితిని పెట్టుకోండి. నేను టూ ఇయర్స్లో ఇది సాధించగలుగుతాను, త్రీ ఇయర్స్లో సాధించగలుగుతాను. సివిల్ సర్వీసెస్ అనేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్కు, నేను మూడేళ్లలో సాధిస్తాను, రెండేళ్ళు, నాలుగేళ్ళు, సరే మీరు అనుకున్న దానికంటే ఇంకొక వన్ ఇయర్ ఎక్కువ అవుతుండొచ్చు. నేను పరిశ్రమను స్థాపించాలి, ఇన్ని కోట్ల టర్న్ ఓవర్కి తీసుకెళ్ళాలి, ఐదేళ్ళు అనుకున్నారు, ఇంకో సంవత్సరం ఎక్కువ కానివ్వండి. కానీ ఎప్పటికి పూర్తవుతుందో తెలియదు, అసలు ఎప్పటికీ టైం సాధించాలనో తెలియదు, అలా అనుకోకూడదు. ఒక లక్ష్యం పెట్టుకోండి, ఒక టైం బౌండ్ పెట్టుకోండి, ఒక టైం పీరియడ్ పెట్టుకోండి. రాబోయే మూడు సంవత్సరాల్లో నేను ఇది చేస్తాను, నెక్స్ట్ టూ ఇయర్స్లో నేను ఇంతవరకు సాధించగలుగుతాను, లేదా లక్ష్య సాధనలో మొదటి సంవత్సరం ఇలా చేస్తాను, రెండవ సంవత్సరం ఇలా చేస్తాను, మూడవ సంవత్సరం ఇలా చేస్తాను, ఇలా ఒక కాల పరిమితిని పెట్టుకోండి. ఒక టైం పీరియడ్ ఉండాలండి ఖచ్చితంగా. అంతేగాని ఎప్పటికవుతుందో తెలియదు, ఎప్పటికి పూర్తవుతుందో తెలియదు, ఒక టార్గెట్ అంటూ లేకపోతే మీకు లక్ష్యం వైపుకు వెళ్ళలేరు. టార్గెట్ ఫిక్స్, ఎంత దూరంలో ఉంది, ఎంత టైం పడుతుంది, ఏమేం కావాలి, లక్ష్య సాధనకు ఏమేం కావాలి, ఇవన్నీ చూసుకోండి. మీ టార్గెట్ ఫిక్స్ అయింది, ఎంత దూరంలో ఉందో తెలుసు, దానికి ఏం చేయాలో తెలుసు, యాక్షన్ స్టార్ట్ చేయండి. ఇంత టైం అని డిసైడ్ చేసుకొని ఆ టైంను అడ్జస్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళండి. కొన్నిసార్లు ఆ టైంలో కుదరకపోవచ్చండి, ఆ నిర్ణీత టైంలో మీకు రాకపోయి ఉండొచ్చు. మీరు ఏం చేయాలి అప్పుడు? కొంచెం అన్నీ అనుకున్న దానికంటే ఇంకో నెల, ఓ three four months, maximum one year పెరుగుతుంది, పెరగనివ్వండి, కానీ మీ టార్గెట్ పూర్తవుతుంది, మీ లక్ష్యాన్ని మీరు అందుకోగలుగుతారు. ఇలా చేస్తే డెఫినెట్గా మీ కెరియర్లో, మీ లక్ష్యంలో, మీ గోల్స్లో ముందుంటారు. చాలామంది చేసే ఇంకొక పొరపాటు ఏంటంటే లక్ష్యాన్ని తరచుగా మార్చుకుంటుంటారు. అంటే తమ గోల్ని, తమ కలని, తమ కెరియర్ని తరచుగా మార్చుకుంటుంటారు.
పది రోజులు బిజినెస్ చేయడము, ఇంకో పది రోజులు కాంపిటేటివ్ ఎగ్జామ్ చదువుకోవడము, ఇంకో ఫిఫ్టీన్ డేస్ ఇంకొక వృత్తి చేయడము, ఇలా చేస్తుంటారు. అలా లక్ష్యం ప్రతిసారి మార్చుకోవడం వలన, మీ టార్గెట్ ప్రతిసారి మార్చుకోవడం వలన మీరు చాలా ఇబ్బంది పడుతుంటారు. ఆ లక్ష్యం వైపు, మీ టార్గెట్ వైపు, మీరు అనుకున్న స్థానాన్ని వైపు, మీరు అనుకున్న కెరియర్ వైపుకు మీరు వెళ్ళలేరు. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ నిరంతర శ్రమ పట్టుదలతోని అదే మార్గంలో, అదే కెరియర్లో, అదే లక్ష్య సాధనలో ముందుకెళ్తుంటే మీరు తరచూ లక్ష్యాన్ని మార్చుకుంటూ ఉంటే ఇంకా అది మీరు ముందుకు వెళ్ళలేరండి, మీకు కష్టమవుతుంది. చివరికి వదిలేస్తారు. ఇంకో ప్రయత్నం, ఇంకో లక్ష్యాన్ని ఫిక్స్ చేసుకుంటారు, అది వదిలేస్తారు. ఇంకోటి కావాలనుకుంటారు, అది వదిలేస్తారు. ఇలా ఏది సాధించలేకుండా వెళ్తారు. చివరికి లైఫ్లో నార్మల్గా ఉండిపోతారు. అలా కాకుండా ఒక లక్ష్య సాధనలో, ఒకటే కెరియర్లో మీ గోల్స్ వైపుకు ముందుకు వెళ్తూ ఉండండి. అది సాధించే వరకు పట్టుదలతో ప్రయత్నం చేయండి. ఇవన్నీ డెఫినెట్గా పాటిస్తే నూటికి నూరు శాతం మీరు మీ లక్ష్యాన్ని, మీ మీ గోల్ని, మీ కలని సాధించుకోగలుగుతారు. చూడండి, ఇక్కడ గోల్లో, గోల్ సెట్టింగ్లో లేదా లక్ష్య సాధనలో ఇంకొకటి ఏంటంటే మనం ఊహ ఊహాజనితంగా ఉండదు, ఊహల్లో తేలిపోవద్దు. నేను ఆల్రెడీ ఇండియన్ క్రికెట్కి సెలెక్ట్ అయ్యాను, ఇరవై సెంచరీలు కొట్టేస్తున్నాను అనేటటువంటి ఊహలో ఉండొద్దు. నేను పరిశ్రమను స్థాపించాను, అప్పటికే నాకు వంద కోట్ల టర్న్ ఓవర్ వచ్చింది, ఇలా ఊహల్లో ఉండొద్దు. చాలామంది లక్ష్య సాధనను డిసైడ్ చేసుకొని ఊహల్లో ఉండిపోతుంటారు. సివిల్స్ ఎగ్జామ్ స్టార్ట్ చేస్తుంటారు, అప్పుడే నేను కలెక్టర్ అయినట్టుగా ఊహాలోకంలో తేలిపోతుంటారు. సో రియాలిటీని నమ్మండి, డ్రీమ్స్ వద్దు. ఆ డ్రీమ్స్ని మీరు నిజం చేసుకోవడానికి శ్రమపడండి. అంతేగాని లక్ష్యం లక్ష్యాన్ని ఒక నిర్దేశించుకొని ఊహాలోకంలో సంతోషంగా అదే ఊహాలోకంలో విహరిస్తూ అప్పుడే మీరు లక్ష్య సాధన పూర్తయిపోయినట్టుగా ఫీల్ కావద్దండి. దానివల్ల ఏమవుతుంది అంటే మీరు ముందుకు వెళ్ళలేరు సరికదా, ఆ ఉన్న దాంట్లో చివరికి లక్ష్యాన్ని విరమించుకుంటుంటారు. సో కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఆ రియాలిటీ ఏందో చూడండి, డ్రీమ్స్లో కలలు కంటూ ఉండకండి. ఏమేం కావాలో చూసుకోండి, ఏమేం ఆప్షన్స్ ఉన్నాయో మీ ముందు చూసుకోండి, లక్ష్య సాధనలో ఏం చేయాలో ముందుగానే అనుకోండి. సో ఇలా ముందుకెళ్ళండి. ఇవన్నీ చేస్తూ మీ లక్ష్య సాధనలో, మీ గోల్లో ముందుకు వెళ్ళండి. ఓకే, ఇంతకుముందు చెప్పినట్టుగా శ్రమ మధ్యలో ఆపివేయద్దు, మీ చేస్తున్న పని మధ్యలో ఆపివేయద్దు. మీరు పరిశ్రమ అనుకున్నారు, ట్రై చేయండి, ట్రై చేయండి, ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వెళ్ళండి. వంద మైళ్ళ ప్రయాణమైన ఒక్క అడుగుతోనే ప్రారంభమవుతుంది. అడుగు అడుగు నెమ్మదిగా ఆ వైపు వెళ్తుంటారు. చివరికి వంద మైళ్ళేం కర్మ, వెయ్యి మైళ్ళైనా మీరు నడవగలుగుతారు.
ఎంత పెద్ద భవంతైనా ఒక్కొక్క ఇటుక పేరుస్తూనే అవుతుంది. మీరు ఒక్కొక్క ఇటుకను పేర్చుకుంటూ వెళ్ళండి. వంద అడుగుల బావి తవ్వాలి అంటే ఒక్క అడుగుతోనే ముందు ప్రారంభించండి. ఒక అడుగు తవ్వండి, రెండో అడుగు తవ్వండి. ఇలా ఏదైనా సరే నెమ్మది నెమ్మది నెమ్మదిగా ముందుకు వెళ్ళండి. ఒకరోజు ఎక్కువ పని చేస్తారు, ఒకరోజు తక్కువ పని చేస్తారు, కానీ ఆ దిశ వైపుకే మీరు వెళ్తుంటారు. పనిని మధ్యలో ఆపివేయద్దు. వంద అడుగులకు తవ్వితే నీరు పడుతుంది అంటే తొంభై తొమ్మిది అడుగులు తవ్వి మీరు వందో అడుగు తవ్వకపోతే నీరు పడదు. ఆ తొంభై తొమ్మిది అడుగుల శ్రమ వేస్ట్ అయిపోతుంది. బిల్డింగ్ కట్టాలి, చివరి ఇటుక పేరిస్తే బిల్డింగ్ పూర్తవుతుంది. మీరు అక్కడ దాకా వచ్చారు, ఆ చివరి ఇటుకను పెట్టలేకపోయారు, మీ శ్రమ వృధా అవుతుంది. కాబట్టి లక్ష్య సాధనలో పని పూర్తయ్యే వరకు మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దు. బ్రేక్ తీసుకోండి కావాలంటే. మీకు మీ శ్రమ ఎక్కువ అవుతుందంటే ఒక పూట లేదా ఒక రోజు కొంచెం బ్రేక్ తీసుకోండి. ఆ బ్రేక్లో రిఫ్రెష్ కండి, మరింత శక్తిని సంపాదించుకోండి, మరింత ఉత్సాహంగా పనిచేయండి. అంతేగాని సో ఆ పనిని ఆపేసి ఇంకో పనికి వెళ్ళడము, ఇంకో పని చేయడము ఇలాంటివి చేసుకోకూడదు. పనిని వాయిదా వేయద్దు. అంటే ఈ రేపు చేస్తాను, ఎల్లుండి చేస్తాను, ఈ రోజుకు చాలే, కొంచెం చేసి ఆపేయడము, మీకు అది చేయాల్సిన శక్తి ఉన్నా మీరు పని చేయకపోవడం, రేపని పోస్ట్ పోన్ చేయడము, నెలల తరబడి పోస్ట్ పోన్ చేయడము ఇలాంటివి కుదరదు. దీనివల్ల కూడా మీకు మీ లక్ష్య సాధన అనేది పూర్తి కాదు. ఇవన్నీ కూడా మీ టార్గెట్ని బ్లాక్ చేస్తాయండి. మీ లక్ష్యాన్ని, మీ కెరియర్ని, మీ కలని బ్లాక్ చేస్తాయి, ఆపేస్తాయి. కాబట్టి ఇలా చేయకూడదు. ఇంకా లక్ష్య సాధనలో మీ గోల్లో ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మీపై మీకు నమ్మకం పెట్టుకోండి. మీపై మీరు నమ్మకం ఉంచుకోండి. ఎస్, నేను సాధించగలుగుతాను అనే నమ్మకం ఉండండి. నమ్మకం ఎంత బలమైందంటే అసాధ్యమైన దాన్ని కూడా సుసాధ్యం చేస్తుంది. చాలామంది ఉన్నత స్థానాల్లో ఉన్నవారు ఓన్లీ తమ నమ్మకంతోనే విజయం సాధించారు. కాబట్టి మీరు కూడా అధైర్యపడవద్దు, నిరుత్సాహానికి గురి కావద్దు. కెరియర్ ప్రారంభంలో ఒడిదొడుకులుంటాయి, మీ యొక్క లక్ష్య సాధనలో చాలా ఇబ్బందులు ఉంటాయి. సచిన్ టెండూల్కర్ ఉన్నత స్థానానికి ఊరికే వెళ్ళలేదండి. నేను చెప్పిన ప్రతీది, అంటే మనం డిస్కస్ చేసుకున్న వాటిని వాటన్నిటినీ ఆయన పాటించాడు. ఆయన గురువు చెప్పినవన్నీ పాటించాడు. కష్టకాలంలో ఉన్నప్పుడు సీనియర్ సలహాలను తీసుకున్నాడు. మీరు కావాలంటే చూడండి, యూట్యూబ్లో చూడండి, లేదా ఇంటర్నెట్లో చూడండి, ఎలా తన అడ్డంకులను అధిగమించాడో తెలుసుకోండి. చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఆ కెరియర్ నుంచి నిష్క్రమించాలి అనేటటువంటి ఒక ఆలోచన కూడా వస్తుంది. అప్పుడే ధైర్యంగా ఉండాలి. ఎప్పుడైనా సరే మనిషికి కష్టాలు వచ్చినప్పుడే ధైర్యంగా ఉండాలండి. మీకు కష్టం వచ్చినప్పుడే నిలబడండి, కష్టం వచ్చినప్పుడే హార్డ్ వర్క్, మరింత హార్డ్ వర్క్ చేయండి.
అన్ని రకాలుగా ట్రై చేయండి. పెద్దవారి సలహాలు తీసుకోండి, సీనియర్ సలహాలు తీసుకోండి, అలాంటి ప్రొఫెషనల్ సలహాలు తీసుకోండి. కష్టం వచ్చినప్పుడు ఆ కష్టం అనేది తేలిగ్గా మీరు బయటపడగలుగుతారు, లేదా ఆ కష్టం మీకు పెద్దగా ఇబ్బందిగా అనిపించదు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా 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 అవసరం. మీరు ఏ పని చేయాలన్నా, ఏ లక్ష్యాన్ని సాధించాలన్నా మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీకు చాలా చాలా అవసరం. మిమ్మల్ని మీరు నమ్మండి. నేను విజయం సాధిస్తాను అనే నమ్మకాన్ని మీరు కల్పించుకోండి. ఇబ్బందులు ఎదురైనా వెనుకడుగు వేయొద్దు, నిరుత్సాహపడవద్దు. ఇవన్నీ మీరు పాటించుకోండి. చూడండి, మీరు ఇవన్నీ చేస్తే ముందు ఏమనుకుంటారంటే I can't, నేను చేయలేను, నేను చేయలేను, నేను చేయలేను అనే స్థితి నుంచి yes I can do it అనేటటువంటి ఒక స్థాయికి వెళ్ళగలుగుతారు. ముందు మీరు ఇవన్నీ నేను చెప్పినవన్నీ చేస్తే ఈ స్టేజ్ నుంచి, కాంట్ అనే స్థాయి నుంచి I can do it అనేటటువంటి స్థాయికి వెళ్ళగలుగుతారు. బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ఏవైతే చెబుతున్నానో ఇంకా చాలా ఉంటాయండి. ఇవన్నీ చేస్తే డెఫినెట్గా నేను సాధించలేను అనేటటువంటి స్థితి నుంచి నేను సాధిస్తాను అనే స్థితికి వెళ్ళగలుగుతారు. ఇది చాలా చాలా అవసరం. మీరు మీ శక్తి సామర్థ్యాలను అంచనా వేసుకోండి, మీ బలాలు బలహీనతలను తెలుసుకోండి, మీ ఇబ్బందులను గుర్తించండి. మీరే ఒక లిస్ట్ రాయండి, ఏం చేయొచ్చు ఏం చేయరాదో చూసుకోండి. మీ బలహీనతలను అధిగమించడానికి ఏం చేయాలో డిసైడ్ చేసుకోండి. మీరు ఎక్కడ బలంగా ఉన్నారో ఎక్కడ బలహీనంగా ఉన్నారో చూసుకోండి. ఇక్కడ శక్తి సామర్థ్యాలు అంచనా వేసుకోండి అంటే మీనింగ్ ఏంటి అంటే మీ బలాలు బలహీనతలను తెలుసుకోండి. మీకు మీ లక్ష్యాన్ని మీ కెరియర్ని సాధించుకోవడానికి వచ్చే అడ్డంకులను ముందుగానే అంచనా వేయండి. నేను ఇలా వేయడం, ఈ ఈ స్టెప్ వేయడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది, దాన్ని ఇలా అధిగమిస్తాను. ముందుగానే టార్గెట్ ఫిక్స్ ఉంటుంది, అడ్డంకి వస్తుంది, తప్పించుకొని వెళ్ళగలుగుతారు. ఎదురుదాడండి ముందుగానే. ఆ ఇబ్బంది వచ్చినప్పుడు ముందుగానే మీరు ప్రిపేర్ అవుతారు. ఆ ఇబ్బంది వచ్చినప్పుడు ఆల్రెడీ ఇది వస్తుంది అని మీరు అనుకుంటుంటారు కాబట్టి అప్పుడు మీకు భయం వేయదు, అప్పుడు మీకు పెద్దగా ఇబ్బంది అనిపించదండి. నేరుగా మీరు లక్ష్యాన్ని ఢీకొట్టగలుగుతారు, ఆ అడ్డంకుల్ని ఈజీగా తీసేయగలుగుతారు. కాబట్టి ఇలా మీ శక్తి సామర్థ్యాలను అంచనా వేసుకోండి. మీరు ఏం చేయ చేయగలుగుతారు ఆ అడ్డంకిని అధిగమించడానికి ముందుగానే ప్రిపేర్ కండి. దీనివల్ల కూడా మీ లక్ష్య సాధనలో ముందుంటారు. మరి చాలామంది ఏం చేస్తుంటారే, తమ లక్ష్య సాధనలో ఫెయిల్ అయిపోతుంటారండి. మొదటి ప్రయత్నంలో విఫలం. అది కాంపిటేటివ్ ఎగ్జామ్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఒక స్పోర్ట్స్ కావచ్చు, ఒక ఆట కావచ్చు, ఏదైనా సరేనండి.
ఫెయిల్ అయిపోతుంటారు. ఒకసారి రెండుసార్లు ఫెయిల్ అయిపోతుంటారు, దాని నుంచి నిష్క్రమిస్తుంటారు, వెళ్ళిపోతుంటారు. ఇలా చేయొద్దు. ఫెయిల్ అయితే అది ఫస్ట్ స్టెప్ అనుకోండి, సక్సెస్కి ఫస్ట్ స్టెప్ అనుకోండి. ఎందుకు ఫెయిల్ అయ్యామో చూడండి, ఎందుకు ఆ సాధించలేకపోయామో చూడండి, దానిలో లోటుపాట్లను చూడండి, తప్పులను గుర్తించండి, ఆ తప్పులను సరిదిద్దుకోండి. ఒకేసారి వంద తప్పులు చేసి ఒకేసారి వంద తప్పుల్ని మనం సరిదిద్దుకుంటామని అనుకోవద్దు. మీరు ఒక పది తప్పులు చేశారు, నెక్స్ట్ స్టెప్లో ఒక మూడు నాలుగు ఐదింటిని తక్కువ చేయండి, మళ్ళీ రెండో ప్రయత్నంలో ఇంకొక నాలుగుని కవర్ చేయండి. లేదా ఆరు అనుకున్నవి ఏడుకు వచ్చాయి అంటే ముందు మీరు పది అనుకున్నారు, ఐదు క్లియర్ చేసేసారు, ఒకటే మిగిలింది. అలా కాకుండా ఇంకో రెండు ఎక్కువ వచ్చాయి అనుకోండి, అయినా పర్వాలేదు, మళ్ళీ వాటిని క్లియర్ చేయండి. ఇలా తప్పులను క్లియర్ చేస్తూ వెళ్ళండి, ఇబ్బందులను అధిగమిస్తూ వెళ్ళండి. ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ తప్పులను తీసేస్తూ తప్పులను గుర్తిస్తూ ఆ తప్పులను మళ్ళీ మళ్ళీ చేయకుండా ఉంటే ఫైనల్గా మీరు సక్సెస్ అవుతారు. ఏ తప్పు చేయకుండా సక్సెస్ అవుతారు. చాలాసార్లు అందరూ చెప్తున్నట్టుగా ఆడిన వాళ్ళు, గెలిచిన వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు ఇద్దరికీ స్కిల్ ఉంటుంది, ఇద్దరూ సమానమే. గెలిచిన వారు తప్పులను తక్కువ చేస్తారండి, ఓడిన వారు తమ తప్పులు ఎక్కువ చేశారన్నట్టు, అంతే తేడా. మీరు కూడా మీరు ఏం తప్పు చేశారో గమనించుకోండి, డిసైడ్ చేసుకోండి, దానికి ఎవరినైనా సహాయం తీసుకోండి, సహకారం తీసుకోండి, ఆ తప్పులను మళ్ళీ రిపీట్ కానివ్వకండి, డెఫినెట్గా మీకు సక్సెస్ అవుతారు. ఇదే అతి ముఖ్యమైనటువంటి సూత్రం, గెలుపుకు ఒక మంచి సూత్రం. చాలామంది అనుకుంటుంటారు, నేను ఎంత కష్టపడ్డా సార్ నాకు ఆ ఫలితం రావట్లేదు, ఎంత కష్టపడ్డా ఫలితం రావట్లేదు. ఎస్, రాదు చాలాసార్లు. కానీ ఎక్కడ తప్పు జరుగుతుంది, దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలనేది చూసుకోండి. దీని తర్వాత మీరు డెఫినెట్గా తప్పులను తగ్గిస్తూ మీ లక్ష్యం వైపుకు సాధించ లక్ష్యాన్ని సాధించుకోగలుగుతారు. చూడండి, ఇక్కడ మీ లక్ష్యం ఇలా ఉండాలి, మీ లైఫ్ స్టైల్ లక్ష్యం దిశగా ఉండాలి. నిరంతరం నేర్చుకోండి. లక్ష్య సాధకుడు ఎప్పుడైనా సరే నిరంతరంగా నేర్చుకుంటూ ఉంటాడండి. ఏదో ఒక పాయింట్, ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు, దీనివల్ల మీకు ఏదో ఒక పాయింట్ ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. నిరంతరంగా నేర్చుకోండి, డిసిప్లిన్గా ఉండండి, క్లారిటీగా ఉండండి. ఓకే, ఉన్నత స్థానానికి వెళ్ళగలుగుతా అనేటువంటి ఒక క్లారిటీ పెంచుకోండి. వీటి వల్ల డెఫినెట్గా మీరు మీ లక్ష్య సాధనలో ముందుంటారు. ఇంతకుముందు చెప్పినట్టుగా మీరు చేసిన తప్పులను సరిదిద్దుకోండి, స్మార్ట్గా వర్క్ చేయండి. ఇంతకుముందు హార్డ్ వర్క్ అనేవారండి, ఇప్పుడు దాన్ని రిప్లేస్ చేసి స్మార్ట్ వర్క్ అయింది. ఇంకా అడ్వాన్స్గా స్మార్ట్ హార్డ్ వర్క్, అంటే హార్డ్ వర్క్లో కూడా స్మార్ట్గా చేయాలి. స్మార్ట్ వర్క్ కాదు, స్మార్ట్ హార్డ్ వర్క్. అలా టెక్నాలజీని ఉపయోగించుకోవడము, రకరకాలుగా దాని ముందుకెళ్ళిపోవడము, ఇవన్నీ. సో డియర్ స్టూడెంట్స్, మరియు ప్రేక్షకులకు అందరికీ ఫైనల్గా నేను చెప్పేది ఒక విషయం, మీరు మీ కెరియర్లో, మీ లక్ష్య సాధనలో మీ కలను సాధించుకోవాలి అంటే ఇక్కడ ఈ ప్రోగ్రాంలో చెప్పబడినటువంటి చాలా అంశాలను పాటించండి. ప్రాక్టికల్గా పాసిబుల్ అవుతాయి కంపల్సరీగా. ఇవన్నీ పాటిస్తే మీ లక్ష్య సాధనలో ముందుండి మీ గోల్ని, మీ కలను డెఫినెట్గా సాధించుకుంటారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. నమస్కారం.